Hello friends, welcome back to our channel. ప్రపంచ దేశాలు రష్యాపై ఆంక్షలు విధిస్తున్న భారత్ రష్యాల మధ్య బంధం బలంగానే ఉంది. స్వాతంత్ర్యం అనంతరం నుంచి భారత రక్షణ రంగ వ్యవస్థ ఎక్కువగా రష్యా మీదే ఆధారపడుతుంది. చాలా సందర్భాల్లో వెస్ట్రన్ దేశాలు భారత్కు మద్దతు తెలపకున్నా రష్యా అండగా నిలిచింది. ఈ నేపథ్యంలోనే భారత రక్షణ కోసం అత్యంత శక్తివంతమైన క్షిపణి నిరోధక వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ను రష్యా నుంచి కొనుగోలు చేస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముప్పై ఐదు వేల కోట్లతో మూడేళ్ల క్రితం ఇరు దేశాల మధ్య ఎస్ ఫోర్ హండ్రెడ్ కోసం ఒప్పందం జరిగింది. వచ్చే ఏడాది జనవరి ఫిబ్రవరిలో Russia S four hundred air defence క్షిపణి వ్యవస్థ యొక్క మూడవ స్క్వాడ్రాన్తో భారతదేశానికి సరఫరా చేయడం ప్రారంభించనుంది. ఈ పరికరాల కోసం ఇప్పటికే వైమానిక దళ సిబ్బందితో సహా భారత బృందాలు రష్యాలో ఉన్నాయి. వచ్చే ఏడాది మొదట్లో మూడవ స్క్వాడ్రన్ భారత్కు అందనుందని రక్షణ దళాలు వెల్లడించాయి. ఇప్పటికే భారత్ తన రెండు క్షిపణి వ్యవస్థ స్క్వాడ్రాన్లను రష్యా నుంచి పొందింది. మొదటి ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రాన్ను లడాక్ సెక్టార్లో, రెండవ దాన్ని పశ్చిమ బెంగాల్ను ఈశాన్య రాష్ట్రాలను కలిపే చికెన్ నెక్ సిలిగురి కారిడార్ వద్ద మోహరించింది. శత్రు దేశాల యుద్ధ విమానాలు, బాలిస్టిక్ క్రూయిజ్ క్షిపణులను నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోనే గుర్తించి ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థ తన మిసైళ్లతో వాటిని కూల్చేస్తుంది. మొత్తం ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రాన్లను భారత్ రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. వచ్చే ఏడాది వరకు అన్ని కూడా భారత్ చేరే అవకాశం ఉంది. భారత్ వద్ద ఇప్పటికే ఎంఆర్ సామ్, ఆకాశ క్షిపణి వ్యవస్థలున్నాయి. Israel Spider quick reaction surface to air missile వ్యవస్థను కలిగి ఉంది. ప్రస్తుతం రానున్న ఎస్ ఫోర్ హండ్రెడ్తో భారత రక్షణ వ్యవస్థ మరింతగా బలపడుతుంది. అయితే తాజాగా డెలివరీకి ముందు రష్యాలో జరిగిన మిసైల్ పరీక్షలో S four hundred missile misfire అయింది. దానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై స్పందించిన రష్యా ఇది కేవలం సాంకేతిక లోపం వల్లే జరిగిందని, ఇకపై ఇలా జరగకుండా చూసుకుంటామని తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.